ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనేక కష్టాలు పడి ప్రజల బాగోగుల కోసం ఏ ఆశయాలతోనైతే ఈ పార్టీని ఏర్పాటు చేశారో ఆ ఆశయ సాధన కోసం మేమందరం పునరంకితమై పనిచేస్తామని చెప్పేసి మేమందరం ఈరోజు అనేది ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఎందుకనంటే ఈరోజు చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్న అరాచకాలు, ఆ ప్రభుత్వం తాలూకు అన్యాయాలు, అక్రమాలు తప్పించి ఇంకొకటి ఏం చేస్తుంది ఏమీ లేదు. ప్రజల తాలూకా సంక్షేమం గాలికి వదిలేశారు. సో మళ్ళీ ప్రజల తాలూకా సంక్షేమం కావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నాయకత్వం అవసరం అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ భావిస్తున్నారు. అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు తలపెట్టినటువంటి యువత పోరు, ఏవైతే ఫీజు రీఎంబర్స్మెంట్లు అందక విద్యార్థులు అనేక అవస్థలు పడి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి అది మోసం చేసి ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆ మోసాన్ని కూడా పక్కకు పెట్టి ఇంకా పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తెస్తే ఆ మెడికల్ కాలేజీలన్నీ ఈరోజు పక్కకు వెళ్ళే పరిస్థితి అనేది ఈరోజు కూటమి ప్రభుత్వం వల్ల నెలకొంది. సో వీటన్నింటికి వీటన్నింటికి ప్రశ్నించి కూటమి ప్రభుత్వం ఏదైతే యువతకి విద్యార్థులకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా చేస్తున్న మోసాల్ని ప్రజల్లో ఎండగట్టాలని చెప్పేసి ఈరోజు యువత పోరు అనే ఒక కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పిలిపించింది. దానికోసం కూడా పెద్ద ఎత్తున మేమందరం ఆమదాలవలస నియోజకవర్గం నుండి జిల్లా కేంద్రాన్ని తరలివెళ్తున్నాం. ఈ గళాన్ని ప్రజల మొత్తానికి రాష్ట్రం అంతా తెలిసే విధంగా వినిపిస్తామని తెలి తెలియజేస్తూ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఎంత ఘనంగా జరుపుకొని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మేమందరం బలపరుస్తామని చెప్పేసి ఏకకంఠంతో ముక్త కంఠంతో జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జై జగన్, జై జగన్.